నమస్కారం. టచ్ లైఫ్ వారి టాల్ రేడియోకి స్వాగతం. ఆయుర్వేదం ఆరోగ్యం కార్యక్రమానికి సుస్వాగతం. ఎప్పట్లాగే మనకి ఆయుర్వేదంలోని అద్భుతాలను పరిచయం చేసేందుకు ప్రముఖ ఆయుర్వేద వైద్యురాలు, Snigdha hospital chief physician Anupama Uppuluri గారు ఉన్నారు. Welcome to the show madam.
Thank you Surya.
Madam, ఇవాళ పిల్లల ఆరోగ్యం గురించి అడగాలి అనుకుంటున్నాను. సో ఈ విషయంలో నాకు వచ్చే మొట్టమొదటి డౌట్తో ఈ ఇంటర్వ్యూని మొదలు పెడతాను. అదేంటంటే, సాధారణంగా మనం మన ఇంట్లో పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంటాం. అంటే వాళ్ళకి ఏదో ఒకటి తినబెడుతూనే ఉంటాం. బ్రేక్ఫాస్ట్కి కావచ్చు, లేకపోతే మధ్యాహ్నం భోజనానికి కావచ్చు, రాత్రిపూటకి కావచ్చు. ఒకవేళ వాళ్ళు తిన్ను అన్నా సరే బలవంతంగా తినబెడుతుంటాం, పాలు లాంటివి తాగిస్తుంటాం. అయినా సరే చాలా మంది పిల్లల్లో విటమిన్ డెఫిషియన్సీస్ ఏదో ఒక రూపంలో కనిపిస్తుంటాయి. అంటే వాళ్ళ ఒంటి మీద తెల్ల మచ్చలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర అలాంటి సమస్యలు ఎన్నో కనిపిస్తుంటాయి. పిల్లల్లో ఈ విటమిన్ డెఫిషియన్సీస్ ఎక్కువగా ఎందుకు కనిపిస్తుంటాయి మనం అంత జాగ్రత్తగా గమనించుకుంటున్నప్పటికీ కూడా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల ఆరోగ్యం ఎట్లా మొదలవుతుందని చూసినట్టయితే వాళ్ళు తీసుకున్న ఆహారాన్ని బట్టి ఉంటుంది. సో తీసుకున్న ఆహారం బట్టి అని చెప్పడం కంటే దానికంటే ముందు ముందుగా వాళ్ళు ఎట్లాంటి ఇమ్యూనిటీ పవర్, వ్యాధి నిరోధక శక్తి ఎట్లా ఉంది వాళ్ళు అనేది వాళ్ళ పేరెంట్స్ నుంచి, అంటే జీన్స్ ద్వారా వాళ్ళకు వచ్చే ఆ వ్యాధి నిరోధక శక్తి నుంచి మన వీళ్ళకి డిసీజ్ రెసిస్టెన్స్ అనేది కానీ వస్తూ ఉంటుంది అనమాట. సో అందువల్ల ఫస్ట్ మనం చూసుకు పిల్లల ఆరోగ్యం కంటే ముందు వాళ్ళ పేరెంట్స్ యొక్క శారీరక ఆరోగ్యం కానీ మానసిక ఆరోగ్యం కానీ ఎట్లా ఉందో మనం ఫస్ట్ చూసుకోవాలన్నమాట. సో ఎవరైనా ఈ మ్యారీడ్ కపుల్ ఎప్పుడైతే పిల్లల గురించి ప్లాన్ చేసుకుందాం అనుకుంటారో, సో దానికంటే ఒక ఆరు నెలల ముందు వాళ్ళ ఆరోగ్యాన్ని సరిగ్గా ఉంచుకోవడానికి ఆహారం మరియు బేసిక్గా చేసే ఫిజికల్ యాక్టివిటీ, స్ట్రెస్ లేకుండా నిద్ర, ఇవన్నీ ఫస్ట్ ప్రాపర్గా చూసుకొని వాళ్ళ హెల్త్ సరిగ్గా మెయింటైన్ చేసుకుంటూ ఆ కన్సెప్షన్ ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో అప్పుడు కానీ వాళ్ళ నుంచి ప్రాపర్ స్పర్మ్ తయారవడం జరుగుతుంటుంది. సో కన్సెప్షన్ వచ్చినప్పుడు ప్రాపర్గా హెల్తీగా ఉండే జీన్స్ వస్తుంటాయి అనమాట. సో అక్కడి నుంచి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మదర్ తీసుకునే డైట్ కూడా ఈ పిల్లల ఆరోగ్యం మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. అది పిల్లల యొక్క ఎదుగుదల, దాంతోపాటు మెదడు చురుగ్గా పనిచేసే శక్తి, ఇవన్నీ కూడా తల్లి తీసుకున్న ఆహారం మీద ఆధారపడి ఉంటుంది అనమాట. సో అందువల్ల ఈ ఆయుర్వేదం ప్రకారం ఫస్ట్ కన్సెప్షన్ వచ్చినప్పటి నుంచి డెలివరీ అయ్యేదాకా ఎవ్రీ మంత్ మదర్కి గర్భిణీ పరిచర్య అని చెప్పేసి తను ఏం ఆహారం తీసుకోవాలి, ఎట్లా ఉండాలి, ఆహారం విహారం అంటే ఎలాంటి యాక్టివిటీస్ చేయాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలన్నది చాలా క్లియర్ గా చెప్తూ ఉంటాం అనమాట. సో దానివల్ల ప్రాపర్ గా వాళ్ళ పిల్లలకి శారీరక మానసిక ఆరోగ్యం సరిగా వస్తుంది. సో అది ఆ ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో చేయాల్సింది. వన్స్ డెలివరీ అయిన తర్వాత అగైన్ తల్లి పాల నుంచి వచ్చే పోషక పదార్థాలు అగైన్ వాళ్ళ బిడ్డకి ఆరోగ్యాన్ని ఇస్తాయి. అక్కడ మెయిన్ గా మన ఇమ్యూనిటీ, వ్యాధి క్షమత్వ శక్తి అంటే రోగనిరోధక శక్తి అనేది అక్కడి నుంచి మొదలవుతుంది అనమాట. తల్లి పాల నుంచి సహజంగా వస్తుంది. సో అది చాలా ఇంపార్టెంట్. తల్లి పిల్లకి వన్ ఇయర్ దాకా స్తన్యపానం చేయించడం వల్ల ఫస్ట్ వ్యాధి నిరోధక శక్తి వస్తుంది. దాని తర్వాత వన్ ఇయర్ తర్వాత నుంచి మన పిల్లలకి ఇచ్చే solid foods and liquid foods కూడా ప్రాపర్గా ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అంటే ayurveda ప్రకారం చూసినట్టయితే షడ్రసోపేత ఆహారం చెప్తుంటాం కదా. కానీ ఈ పిల్లల వరకు వచ్చేటట్టయితే మాత్రం వీళ్ళకి పాలు, నెయ్యి ఎక్కువగా ఇస్తూ ధాన్యాలు, మన సీరియల్స్ అని చెప్తుంటాం కదా, ఇలాంటివి ప్రాపర్గా ఎంత డోస్లో ఇవ్వాలంటే అగైన్ వాళ్ళ డైజెస్టివ్ పవర్ని బట్టి అగైన్ వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి బాగా ఉన్నప్పుడు వాళ్ళ ఆకలి కూడా బాగా ఉంటుంది అనమాట. సో వన్ ఇయర్ తర్వాత మనం ఇచ్చే ఫుడ్స్ వాళ్ళ అగ్నిని చూసుకుంటూ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. ఈ పాలు, నెయ్యి అండ్ కొన్ని రకాల సీరియల్స్, దాని తర్వాత మెల్లగా సాలిడ్స్, కూరగాయలు, మనం పళ్ళు ఇవన్నీ పెడుతూ ఉంటాం కదా, గ్రాడ్యువల్ గా వచ్చే డైట్ పిల్లలకి ఉంటుందన్నమాట. సో అవన్నీ ఇచ్చేటప్పుడు ఆ అగ్నిని బేస్ చేసుకుని మనం ఇస్తూ ఉంటాం అనమాట. సో ఇది జనరల్ గా జరిగే ఆ పిల్లలకి ఆరోగ్యంగా ఇచ్చే డైట్ ఇట్లా ఉంటుందన్నమాట. సో ఈ వైటమిన్ డెఫిషియన్సీస్ ఎందుకు వస్తాయని చూసుకుంటే ఈ చెప్పిన ప్రాసెస్ లో ఐదర్ మదర్ అండ్ ఫాదర్ కి వాళ్ళిద్దరికి ఏదైనా డెఫిషియన్సీ ఉండే ఛాన్స్ ఉండొచ్చు. అండ్ తల్లి ప్రెగ్నెన్సీ టైంలో తీసుకోవాల్సిన ఆహారం సరిగ్గా తీసుకోకపోవడం వల్ల అయి ఉండొచ్చు. అండ్ ఫస్ట్ వన్ ఇయర్ లో బేబీకి కూడా తనకి సరిగా ఇచ్చే ఆ స్తన్యపానం సరిగా లేకపోవడం వల్ల కానీ, అవుట్ సైడ్ ఫార్ములా మిల్క్ ఇవ్వడం వల్ల కానీ, తల్లికి ప్రాపర్ గా న్యూట్రిషన్ లేకపోవడం, లైక్ డెఫిషియన్సీస్ ఉండడం, ఐరన్ డెఫిషియన్సీ ఉండడం కానీ, కాల్షియం డెఫిషియన్సీ ఉండడం కానీ, ఇంకా అదర్ డెఫిషియన్ న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ ఏమన్నా ఉన్నప్పుడు కూడా ఈ బేబీకి వైటమిన్ డెఫిషియన్సీ అని కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ ఫస్ట్ ఇయర్ తర్వాత బేబీస్ తీసుకునే ఫుడ్స్లలో కూడా మనం ఇప్పుడు చెప్పినట్టుగా ఈ పాలు, నెయ్యి, అన్ని రకాల ధాన్యాలు, కొన్ని రకాల ధాన్యాలు, అన్ని రకాలు కాకుండా కొన్ని రకాల ధాన్యాలు, పళ్ళు ఇవన్నీ కూడా ప్రాపర్ గా వాళ్ళ అగ్నికి సంబంధించి పెడుతూ ఉంటాం కదా, అక్కడ కూడా డైజెషన్ సరిగ్గా లేదనుకోండి, అగైన్ ఇవి తిన్న ఫుడ్ కూడా ప్రాపర్ గా అబ్జార్బ్ అవ్వవు, సిమ్యులేట్ అవ్వవు, కావాల్సిన ఎనర్జీ ఇవ్వలేవు. సో అప్పుడు మనకి ఆ పిల్లలకి ఈ డెఫిషియన్సీస్ వస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చే జంక్ ఫుడ్స్ కూడా ముందునే తొందరగా అలవాటు చేస్తున్నారు పిల్లలకి. సో అట్లాంటివి కూడా పిల్లలకి అప్పుడే కాకుండా ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ దాకా చాలా జాగ్రత్తగా ఆ శారీరక ఎదుగుదలకి, దాంతోపాటు మానసిక ఎదుగుదలకి సంబంధించిన ఆహార పదార్థాలు ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే ఆ డెఫిషియన్సీ వాళ్ళ ఈ అన్ని డెఫిషియన్సీస్ ఉన్నప్పుడు వీళ్ళకి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
ఇంట్రెస్టింగ్ అండి. అంటే ఆహ్, ఇది కొంచెం ఆహ్, అనూహ్యమైనటువంటి పాయింట్స్ మీరు చెప్పింది ఏంటంటే కన్సెప్షన్‌కి ప్లాన్ చేసుకునే దానికి ముందర నుంచే కాస్త జాగ్రత్తగా ఆరోగ్యాన్ని గమనించుకోవాలి. బహుశా అందుకనేనేమో ఆహ్, పెళ్ళైన వారికి అలాగే గర్భం దాల్చిన వారికి మన పెద్దలు చాలా జాగ్రత్తగా ఆహ్, తగినన్ని పోషకాహారాలు పెడుతూ ఉంటారు. ఆహ్, రకరకాలైనటువంటి పదార్థాల ద్వారా.
అలాగే మరొక మాట కూడా అన్నారు మేడం మీరేంటంటే, ఎంత పెడుతున్నాం అన్నది కాకుండా ఏం పెడుతున్నాం అన్నది కూడా చాలా జాగ్రత్తగా గమనించుకోవాలన్నది మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇందాక నేను అడిగిన ప్రశ్నలోనే ఆ తప్పుంది. ఏంటంటే మనం ఏదోటి పిల్లలకి పెడుతున్నాం అని అనుకుంటాం గానీ, వాటిలో ఉన్నటువంటి పోషక విలువలేంటి? వాటిలో పిల్లలకి ఎంతవరకు ఉపయోగం అన్నది చాలామంది అంతగా గమనించుకోరు. అంత గ్రహింపు ఉండకపోవచ్చు గూడా. కానీ మీరు చెప్పిన తర్వాత మనం ఏం పెడుతున్నాం, అవి రోగనిరోధక శక్తికి, ఆరోగ్యానికి ఎంతవరకు ఉపయోగపడతాయో గూడా మనం గమనించుకుంటూ ఉండాలి. జంక్ ఫుడ్స్‌కి కూడా దూరంగా ఉండాలి. చాలా బాగా చెప్పారు మేడం. అయితే పిల్లలు కొంచెము బలహీనంగా ఉన్నారని గాని, లేకపోతే వాళ్ళలో రోగనిరోధక శక్తి తక్కువుందని గాని, పెద్దవాళ్ళకు అనుమానం వచ్చినప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి మొట్టమొదటి పనేంటంటే వాళ్ళకి చ్యవనప్రాసో, లేకపోతే త్రిఫలా చూర్ణం పెట్టేస్తుంటాం. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? వీటి వల్ల ఉపయోగం ఏంటి? ఇది కాకుండా ఆయుర్వేదం ఏం చెప్తుంది? అంటే మీరన్నట్టు కేవలం ఆహారంతోనే ఆహ్, ఎక్కువగా ప్రయత్నించాలా? ఆహారం కాకుండా ఇంకేమన్నా పద్ధతులున్నాయా?
ఆ! చాలా మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా ఈ సీజన్ చేంజ్ అయినప్పుడల్లా పిల్లలకి జలుబు, దగ్గు రావడం, జ్వరాలు రావడం, స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావడం చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఎస్పెషల్లీ ఆహ్, వర్షాకాలం వచ్చే టైంలో అండ్ చలికాలం వచ్చే టైంలో ఋతుసంధి అంటుంటాం కదా! ఆ టైంలో ఎక్కువ ఇట్లాంటివి కనిపిస్తూ ఉంటాయి పిల్లలకి. ఇందాక మీరు చెప్పినట్టుగా పిల్లలకి పెట్టే ఫుడ్ the quality చూసుకోవాలి ఫస్ట్. quantity కంటే quality is very good. అది అది అలా అలానే చూసుకోవాలి. సో ఆ quality చెప్పేటప్పుడు మనం యూజువల్‌గా ఏం చేస్తారంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ అవ్వంగానే మనం సాలిడ్ ఫుడ్స్ పెడుతుంటాం కదా! ఆ టైంలో ఆహ్, అడల్ట్స్ అంటే మన ఇంట్లో ఏం తింటుంటామో అవి పెట్టేస్తుంటాం పిల్లలకి కూడా. సో అది ఒకందుకు మంచిదే. కానీ దాంట్లో వాళ్ళకి కావాల్సిన పోషక పదార్థాలు సరిపోవన్నమాట. సో మనకి కూరలన్నీ చేస్తుంటాం కానీ వీళ్ళకి మోర్ ప్రోటీన్ కావాలి ఈ టైంలో, గ్రోత్ టైంలో ప్రోటీన్స్ ఎక్కువ ఇస్తుండాలి. సో అది ఎక్కువగా పట్టించుకోం మనం. సో అది లేకుండా అడల్ట్స్ ఎట్లా తింటుంటారో అలానే వీళ్ళకి కూడా పెడుతూ ఉంటారు అనమాట. సో అది కరెక్ట్ కాదు. సో అలా అవన్నీ కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా వాళ్ళకి సరైన న్యూట్రిషన్ వస్తుందా లేదా, ఐదర్ మీ డాక్టర్ని కన్సల్ట్ చేయడం కానీ వాళ్ళ పీడియాట్రిక్ డాక్టర్ని కన్సల్ట్ చేసుకుంటూ ayurveda దగ్గరలో ayurveda డాక్టర్లు ఉంటే ఇంకా మీకు ఇంకా బెటర్ గా మీకు సజెషన్స్ ఇవ్వగలరు. సో అలా మీకు వాళ్ళకి ప్రాపర్ డైట్ ఇవ్వడం వల్ల ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఏది జలుబు దగ్గు కూడా రాకుండా మనం మేనేజ్ చేయొచ్చు అనమాట. అండ్ then దాని తర్వాత స్కూల్కి వెళ్తున్నప్పటి నుంచి వాళ్ళకి అగైన్ బయట ఎక్స్పోజర్ చాలా డిఫరెంట్ వైరసెస్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఎక్స్పోజ్ అవుతుంటారు. ఈ ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఉన్న ఇమ్యూనిటీ వాళ్ళు యూస్ చేస్తుంటారు అన్నమాట అప్పుడు. సో అంత తొందరగా కూడా వాళ్ళకి జలుబు దగ్గు రాకుండా మనం చేయొచ్చు అనమాట. సో ఇలా మీకు ఇంకా స్టిల్ ఇవన్నీ చేసినా కూడా కొంతమందికి మనకి జలుబు చెప్పిన సీజన్ చేంజ్ వల్ల వస్తూ ఉంటాయి కదా. సో అట్లాంటప్పుడు యూజువల్ గా మీరు వాళ్ళకి చ్యవనప్రాశ ఇవ్వడం కానీ అశ్వగంధ లేహ్యం ఇవ్వడం కానీ చేస్తూ ఉంటారు. కానీ డెఫినెట్ గా అది కరెక్ట్ కాదు. సో ఇమీడియట్ గా ఫస్ట్ వాళ్ళు చేయాలి. పిల్లలకి ఎప్పుడైనా సరే ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్స్ తో మొదలు పెట్టాలి. సో ఆయుర్వేదం ప్రకారం యూజువల్గా మేము చెప్పినట్టు ఏంటంటే నిత్య రసాయనాలను ఉంటాయన్నమాట. సో అవి ఎల్లప్పుడూ పిల్లలకి ఎవ్రీడే ఇస్తూ ఉండాలి. దాంట్లో ముఖ్యమైనది పాలు ఒకటి, నెయ్యి ఒకటి. సో ఇది నిత్య రసాయనం, అంటే ఎవ్రీడే తనకి బాడీకి కావాలన్నమాట. సో అలా ఆ నెయ్యి పాలు ఉండేలాగా చూసుకుంటూ అండ్ ఈజీగా డైజెస్ట్ అయ్యే, అంటే వాళ్ళ ఏజ్ని బట్టి మీరు చెప్పిన ఫస్ట్ ఇయర్ తర్వాత two first two to two years లో అయితే మైల్డ్ గా సెమీ సాలిడ్ ఫుడ్స్, ధాన్యాలతో పాటు కూరగాయలు కూడా కొంచెం ఉడకబెట్టి కొంచెం సెమీ సాలిడ్ గా చేసి ఇవ్వడం, అట్లా గ్రాడ్యువల్ గా స్టేజ్ బై స్టేజ్ ని ఇచ్చుకుంటూ వాళ్ళ digestive power first of all, వాళ్ళు తిన్నది అరుగుతుందా లేదా, వాళ్ళకి కాన్స్టిపేషన్ ఏమన్నా ఉందా, లూజ్ మోషన్స్ ఏమన్నా అవుతున్నాయా, కొత్త ఫుడ్స్ ట్రై చేసినప్పుడు వన్ టూ డేస్ ట్రై చేసి వాళ్ళకి ఎట్లా అలవాటు అవుతుందో చూసుకుంటూ పెట్టడం అనేది ఒక పద్ధతి ప్రకారం ఉంటుందన్నమాట పిల్లలు పెట్టే ఫుడ్. సో అలా చూసుకుంటూ వాళ్ళకి డైట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అగైన్ ఈ బయట కొన్ని చ్యవనప్రాశన అట్లాంటి జనరల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకి అట్లా ఇవ్వకూడదు. డాక్టర్ కన్సల్ట్ చేసిన తర్వాతనే వాళ్ళ డైజెషన్ పవర్ ని బట్టి మాత్రమే యూజువల్ గా ఇవ్వాల్సి వస్తుంది అనమాట. సో ఈ పాలు, నెయ్యి, నిత్య రసాయనాలతో పాటు ఇలాంటి ఫ్రీక్వెంట్ గా వచ్చే జలుబు వాటి కోసం పిల్లలకి నేనైతే నా క్లినిక్ లో యూజువల్ గా ఉసిరికాయని ఎక్కువగా యూజ్ చేయమని చెప్తూ ఉంటాం అనమాట. సో ఈ ఉసిరికాయని మనం పచ్చడిలాగా చేసి, అంటే పచ్చడి అంటే మన ఆవకాయలు కాదు, వాటిని గ్రైండ్ చేసేసి కొంచెం లైట్ గా ఉప్పు కారం వేసి చేస్తారనమాట. సో అది యూజువల్గా నేను అందరికీ సజెస్ట్ చేస్తుంటాను. At the age of six months నుంచి, అంటే అన్నప్రాశన చేస్తుంటాం కదా, అప్పటి నుంచి ఆ పిల్లలకు ఈ ఉసిరికాయ పెట్టడం ద్వారా ఎవ్రీడే, అంటే స్మాల్ quantity అంటే ఎక్కువ పెట్టక్కర్లేదు, ఆ ఉసిరికాయని రోజు ఇవ్వడం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ పెరిగే ఛాన్స్ చాలా ఉంటుంది. వాళ్ళకి దగ్గు జలుబు రావడం, ఫీవర్ రావడం అనేది చాలా వరకు అవాయిడ్ చేయొచ్చు అనమాట. సో ఇది నేను ప్రాక్టికల్ గా అందరికీ చెప్తూ ఉంటాను. మన పేషెంట్స్ కూడా వాళ్ళు చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తూ ఉంటారు అనమాట. సో అది మనం కామన్ గా ఇంట్లో చేసుకోదగినది. అంతకంటే ఇంకా ఇంకేమన్నా ఇబ్బందులు ఉంటే దాన్ని బట్టి కొన్ని రకాల మెడిసిన్స్ కానీ మనం ఇవ్వడం ఉంటుంది అనమాట, ఇవ్వచ్చు.
బాగా చెప్పారు మేడం. అంటే చాలా సందర్భాల్లో మీరు అన్నది నిజంగానే మన ప్రతి ఇంట్లోనూ కనిపిస్తుంటుంది. పెద్దవాళ్ళు ఏదైతే తింటారో అదే పిల్లలకి పెట్టేస్తుంటారు గానీ, పిల్లలకి కొంచెం ప్రోటీన్స్ ఆ వయసులో, ఎదిగే వయసులో అవసరం ఎక్కువ ఉంటుందన్న ప్రత్యేక శ్రద్ధ తీసుకునే అవకాశం, సమయం ఉండకపోవచ్చు. అందుకనే పిల్లలకి కూడా పచ్చళ్ళు, మసాలాలు అట్లాంటివి పెట్టేస్తుంటారు. మరొక మంచి మాట అన్నారు మీరు ఏంటంటే నిత్య రసాయనాలు ఒకటి, ఈ విషయం తప్పకుండా అందరూ గుర్తుంచుకుంటారని ఆశిస్తున్నాను. పాలు, నెయ్యి, అలాగే ఉసిరికాయని ఏదో రకంగా పిల్లలకి అందిస్తూ ఉండటం. అది పచ్చడి ద్వారానో, లేకపోతే ఉడకబెట్టిన దాని ద్వారానో. మేడం, ఇదంతా బాగానే ఉంది గానీ, చాలామంది పిల్లలేంటంటే కనిపించినప్పుడు బాగానే కనిపిస్తారు. ఆరోగ్యంగా కనిపిస్తారు. ఎలాంటి జలుబు, దగ్గు, జ్వరం లాంటి సమస్యలు రావు మిగతా పిల్లలతో పోల్చుకుంటే. కానీ వాళ్ళేమన్నా కొంచెం హెవీ వర్క్ చేసినా, ఆడినా, లేకపోతే పరిగెత్తినా తొందరగా అలసిపోతుంటారు. స్టామినా అనేది తక్కువగా ఉంటుంది. అలాంటి పిల్లల కోసం మీరేం సూచిస్తారు?
అలాంటి పిల్లలంటే తొందరగా అలసిపోవడం అనేది యూజువల్ గా పిల్లల్లో ఉండదు. సో అంటే వాళ్ళు యాక్టివ్ గా ఉంటుంటారు త్రూ అవుట్, వాళ్ళు ఏం తినకపోయినా కూడా చాలా యాక్టివ్ గా ఉండి ఆడుకుండడం అని చేస్తూ ఉంటారు. సో ఎందుకంటే వాళ్ళకు ఉన్న ఎనర్జీ సరిపోతుంది వాళ్ళు తిన్న ఫుడ్ కి. బట్ అట్లాంటిది ఏదన్నా ఎనర్జీ లేకుండా అట్లా ఫీల్ అవ్వడం కానీ, ఆ కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా ఉండడం కానీ, అట్లాంటివి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఇమీడియట్ గా వైద్యుని సంప్రదించాల్సిన అవసరం డెఫినెట్ గా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తింటున్నారా లేదా. అండ్ చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఆ, పిల్లల్ని ఎండలో కూడా ఎక్స్పోజ్ చేసి ఎండలో కూడా ఆడిచ్చే ప్రయత్నం చేయాలి. అంటే ఆ, పొద్దున పూట ఉండే ఎండ అయితే చాలా మంచిది. కనీసం అరగంట సేపు అయినా ఎండలో ఉంటే వాళ్ళకి వైటమిన్ డి ఉంటుంది. ఆ వైటమిన్ డి రావడం వల్ల వీళ్ళకి ఆ మెటబాలిజం, కాల్షియం మెటబాలిజం కానీ మజిల్స్ అండ్ న్యూరాన్స్ అవన్నీ సరిగ్గా పనిచేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో డెఫినెట్ గా ఈ బయటకు పంపించడం చాలా ఇంపార్టెంట్. అండ్ ఫిజికల్ యాక్టివిటీస్ చూడండి, ఈ మధ్య కాలంలో అందరూ ఇంట్లోనే ఆడుకోవడం, స్క్రీన్స్, మొబైల్స్, వీడియో గేమ్స్ ఇలాంటివన్నీ ఆ, ఆడి ఆడి ఉండడం వల్ల బయటికి వెళ్ళడం ఆడుకుని తగ్గిపోయింది అనమాట. సో ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు సడన్ గా వాళ్ళకి అలవాటు లేకపోవడం వల్ల కూడా వాళ్ళకి ఎక్కువసేపు అలసిపోయినట్టుగా ఫీల్ అవ్వడం, it's not physical exertion, sometimes it's mental exertion కూడా ఉంటుంది అనమాట. సో ఎందుకంటే వాళ్ళకి ఇదే అలవాటు అయిపోయింది, బయటికి వెళ్ళి ఆడుకోవడం అనేది కొత్తగా ఉంటుంది వాళ్ళకి, అంటే అది తొందరగా యాక్సెప్ట్ చేయలేరు. సో అట్లాంటి టైంలో కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం, సో వాళ్ళకి అట్లాంటివి ఆ, నీరసం అనిపించడం అ- అలా చెప్పడం జరుగుతూ ఉంటుంది కొంతమంది. So it's like mental status అనమాట, it's not a physical tiredness. So అదొక రీజన్ అయ్యి ఉండొచ్చు. అది కాకుండా ఇంకా ఆ, నీరసంగా ఉండి పడిపోతున్నారంటే డెఫినెట్ గా వాళ్ళకి తీసుకున్న ఫుడ్ ప్రాపర్ గా అబ్జార్బ్ అవ్వకపోవడం అయి ఉండాలి, ఆర్ ఇంకేమైనా అదర్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయో వైద్యం సలహా ప్రకారం చేయాల్సి వస్తుంది అనమాట.
డెఫినెట్‌గా అండి. మేడం, అయితే ఔట్ ఆఫ్ the context ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఉసిరి లాంటివి తీసుకోవటం వల్ల కూడా పిల్లల ఇమ్యూనిటీ పెరుగుతుందని. అయితే ఈ మధ్యకాలంలో చూస్తున్నాను, ఆహ్, బయట ఆయుర్వేదం పేరుతో చాలా రకాలైనటువంటి మనకి ప్రోడక్ట్స్ అమ్ముడుపోతుంటాయి. ఉదాహరణకి మొన్న ఇప్పుడు ఆమ్లా క్యాండీ అని తీసుకుంటే అది విపరీతమైనటువంటి ఆహ్, షుగరీగా ఉంది. సో నాకు వచ్చినటువంటి డౌట్ ఏంటంటే, మనం తీసుకునేటటువంటి ఇట్లా ఆహ్, కేవలం ఆయుర్వేదం అన్న పేరుతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది అన్న పేరుతో తీసుకునే వాటిలోనే విపరీతమైనటువంటి ఫ్యాట్, షుగర్, కెమికల్స్ ఉండేటటువంటి అవకాశం కూడా ఎక్కువ ఉంది కదా! ఇలాంటప్పుడు ఎంతవరకు జాగ్రత్త పాటించాలి బయట ప్రొడక్ట్స్ విషయంలో?
యా, మీరు చెప్పేది చాలా కరెక్ట్ అండి. డెఫినెట్ గా ఇప్పుడంతా ఈ మార్కెటింగ్ ఎక్కువైపోయింది అనమాట. సో అన్నిటికీ ఆయుర్వేదం అని పెట్టేసేసి చేసేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకి ఆ చూస్తే మనకి అర్థమవుతుంది. ఆ షుగర్స్ కానీ అదర్ కెమికల్స్ కానీ యాడ్ చేసి చేయడం అనేది ఆల్వేస్ కరెక్ట్ కాదు. ఆయుర్వేదంలో చెప్పిన ప్రకారం సంస్కారోహి గుణాంతరాధానం ముచ్యతే, అంటే ఏదైనా సంస్కారం చేసినప్పుడు ఒక పదార్థానికి దాని క్వాలిటీస్ అన్ని మారిపోతాయి అన్నమాట. సో ఈవెన్ ఇప్పుడు నేను ఉసిరికాయ అని చెప్పాను కదా, ఉసిరికాయ ప్రాపర్టీస్ మనం దాన్ని తేనెలో కానీ ఆ షుగర్ లో కానీ బెల్లంలో కానీ నానబెట్టినప్పుడు అంత డెఫినెట్ గా ఉండదు, మనం పచ్చి తిన్నట్టుగా అయితే ఉండదు, కానీ కొంచెం ఆ దాన్ని తగ్గే ఛాన్స్ ఉంటుంది. సో అట్లా ఎవ్రీ టైం ఏదో ఒక సంస్కారం అంటే ఏదో ఒక ఉడకబెట్టడం కానీ నానబెట్టడం కానీ ఇట్లాంటి ప్రాసెస్ చేసినప్పుడు వాటి గుణాలు తగ్గిపోతాయి. సో ఆల్వేస్ ఎప్పుడైనా సరే పిల్లలకి ఇచ్చేటప్పుడు fresh vegetables, green leafy vegetables ఎంత ఫ్రెష్ గా ఉంటే అంత ఈజీగా డైజెస్ట్ అవుతాయి వాళ్ళకి, లైట్ గా ఉంటుంది బాడీ. సో అట్లాంటి ఫ్రెష్ వే ప్రిఫర్ చేయడం బెటర్ అనమాట. ఆమ్లా ఇస్ మంచిది, ఉసిరికాయ చాలా మంచిదే, కానీ వాటిని ఎక్కువగా షుగర్ లో నానబెట్టడం అనేది అంత కరెక్ట్ కాదు. అండ్ అదర్ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ కూడా ఇట్లాంటి కెమికల్స్ యాడ్ చేసి, ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసి చాలా రకాలుగా చేస్తున్నారు. సో ఈ మధ్య నేను ఒక కాన్ఫరెన్స్ కి వెళ్ళినప్పుడు చూసాను, ఈ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఫ్రూట్స్ ని డ్రై చేసి అండ్ అగైన్ కూల్ చేసేసి వాటిని ఒక స్మాల్ క్యాండీస్ లాగా తయారు చేస్తాం, ఫ్రూట్ ని తయారు చేస్తారు అనమాట. Still it has the same property. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అయితే దానికి న్యూట్రిషన్ అంతా ఉంది. బట్ అగైన్ ayurveda ప్రకారం చూస్తున్నట్టయితే అది ఈక్వల్ టు not fruit గా ఈక్వల్ అయితే కాదు డెఫినెట్ గా. సో అట్లాంటి దాన్ని అదే దాన్ని చిన్న టాబ్లెట్స్ లాగా తయారు చేసి దాన్ని ఫ్రూట్ జ్యూస్ లాగా తయారు చేస్తున్నారు కూడా అట్లా. సో ఇట్లా చాలా రకాల ప్రొడక్ట్స్ వస్తున్నాయి. బట్ అగైన్ ఈ మారుతున్న కాలంలో ఫ్రెష్ గా దొరకనప్పుడు ఇట్లాంటివి ఏమన్నా చేసుకోవచ్చు, కానీ డెఫినెట్లీ దాని మీద డిపెండ్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు. అది ఎంతసేపు తీసుకున్నా ఒకసారి రెండు సార్లు పర్వాలేదు, బట్ ఎవ్రీ టైం ఆ ఫ్రూట్ బదులు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. సో ఆల్వేస్ ఫ్రెష్ గా ఉండేవి ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఆల్వేస్ సజెస్ట్ చేయడం మంచిది అనమాట.
షూర్ అండి. బాగా చెప్పారు. అంటే ఆహ్, ఒకటి ఫ్రెష్‌గా ఉన్నవి వీలైనంత వరకు వాటినే ఉపయోగించుకోవాలి. లేదు అంటే గనక ఆయుర్వేద వైద్యుల సలహా, సూచన మేరకు ఇట్లాంటి ప్రొడక్ట్స్‌ని ఉపయోగించుకుంటే మరీ మంచిది. మేడం, ఇవాళ మనం పిల్లల ఆరోగ్యానికి సంబంధించి, వాళ్ళ ఇమ్యూనిటీకి సంబంధించి చాలా విషయాలు చెప్పుకున్నాం. అయితే మెంటల్ హెల్త్ గురించి కూడా ఒకసారి తలుచుకుంటే బావుంటుంది. ఎందుకంటే ఆహ్, మనం మెమరీ గురించి అయితే ఇంతవరకు చ ఇదివరకు చాలా సార్లు మాట్లాడుకున్నాము. కానీ చదువులో లేదా కెరీర్‌లో పిల్లలు ఎదుర్కొంటున్నటువంటి స్ట్రెస్ గూడా వాళ్ళ ఆరోగ్యం మీద, వాళ్ళ మానసిక ఆరోగ్యం మీద గూడా ఆహ్, ఎంతో కొంత ప్రభావం చూపిస్తుంది కాబట్టి దీనికి మీరేం సజెస్ట్ చేస్తారు ఆయుర్వేదం ప్రకారం?
ఇది కూడా చాలా ఇంపార్టెంట్ సూర్య. సో ఈ మధ్య కాలంలో నేను చూసిన ఆ మా హాస్పిటల్ కేసెస్ చూసినట్టయితే ఎక్కువ ఆటిజం కేసెస్ మేము చూస్తున్నాం చెప్ ఉంటుంటాం అనమాట. సో అది ఎందుకు అట్లా ఉంది అంటే again it starts with their parents. Parents ఆ టైంలో సరిగ్గా వాళ్ళ లైఫ్ స్టైల్ సరిగ్గా పెట్టుకోకపోవడం వల్ల, అండ్ అగైన్ ఆ బేబీగా ఉన్నప్పుడు వాళ్ళని స్క్రీన్స్ వదిలేయడం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వీళ్ళని పట్టించుకోకపోవడం, ఇట్లాంటి కండిషన్స్ అన్ని కూడా వాళ్ళ ఫిజికల్ హెల్త్ తో పాటు మెంటల్ హెల్త్ ని కూడా చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి. సో ఆ parents ఆ కన్సెప్షన్ టైంలో స్ట్రెస్ఫుల్ గా ఉన్న, ఇరిటేటెడ్ గా కానీ కోపంతో కానీ అట్లాంటప్పుడు అట్లాంటి క్వాలిటీస్ ఉన్నప్పుడు ఆ కన్సెప్షన్ వచ్చిందనుకోండి, it affects their baby. So అందుకని ఆ మానసికంగా ప్రశాంతత చాలా ఇంపార్టెంట్ అనమాట ఇద్దరు parents కి ఎప్పుడైనా సరే మానసిక ప్రశాంతత ఉండేలాగా చూసుకోవడం. అండ్ వన్ ఇయర్ తర్వాత బేబీస్ కి అయితే అగైన్ మెదడు డెవలప్మెంట్ కి చాలా రకాల మంచి మంచి ఫుడ్స్ ఉన్నాయన్నమాట. చాలా రీసెర్చ్ చెప్పింది ఏంటంటే ఈ omega three fatty acids, D H A అనేవి ఎక్కువగా ఉన్న ఫుడ్స్ బ్రెయిన్ డెవలప్మెంట్ కి బాగా పనిచేస్తాయని చెప్తున్నారు అనమాట. సో అట్లాంటివి మనం చూసినట్టయితే ఆ పిల్లలకి ఇవ్వచ్చు అట్లాంటివి. వాటిలలో ఈ ఫిష్, సాల్మన్ ఫిష్ ఉంటుంది అనమాట. ఆ ఫిష్ ని ప్రాపర్ గా కుక్ చేసి వాళ్ళకి ఇవ్వవలసిన quantity ఇవ్వడం. అండ్ అవిసె గింజలు అవి కూడా పిల్లలకి ఇవ్వచ్చు. అండ్ ఓట్స్ కూడా కొంతవరకు మంచిదే. సో ఫైబర్ కూడా ఉంటుంది దాంట్లో, అది బ్రెయిన్ డెవలప్మెంట్ డెఫినెట్ గా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. బ్రెయిన్ గ్రోత్ కి అండ్ ప్రాపర్ ఫంక్షనింగ్ కి ఈ ఫిష్ అండ్ అవిసె గింజలు హెల్ప్ చేస్తాయి అనమాట. సో అలాగే ఈ ఇంతకు ముందు చెప్పినట్టుగా ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ వాటిలో అండ్ కలర్డ్ ఫ్రూట్స్ లైక్ ఈ కెరోటిన్ ఎక్కువ ఉండే కలర్ కలర్ ఫ్రూట్స్ కానీ కలర్ కలర్ వెజిటబుల్స్ కానీ వాటిలో కెరోటిన్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ కెరోటిన్ ఎక్కువ ఉండడం వల్ల యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటే అగైన్ ఇమ్యూనిటీ బెటర్ గా ఉంటుంది అనమాట. So good fats, omega three fats అని చెప్పినా కదా, అట్లనే మనకి కావాల్సిన ఫ్యాట్స్ ఉండే నెయ్యి అని చెప్పినా కదా, నిత్యరసాయనాలు చెప్పిన నెయ్యి ఒకటి. అండ్ అవకాడోస్, అవకాడో మనకి ఇక్కడ దొరకవు కానీ యూజువల్ గా అవకాడోస్ కూడా గుడ్ ఫ్యాట్స్ ని ఇస్తాయి అనమాట. అది పిల్లలకి చాలా మంచిది. బట్ అగైన్ మన సో ఎప్పుడైనా సరే అది ఇంకొక ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం ఎక్కడ ఏ ఏరియాలో ఉంటే ఆ ఏరియా ఫుడ్స్ మాత్రమే తినాలి. సో అవకాడోస్ చెప్పాం కదా అని చెప్పి మనం ఎక్కడెక్కడ అవకాడోస్ తీసుకొచ్చి ఇక్కడ తినాల్సిన అవసరం అయితే లేదు. బట్ మనకి దొరికే ఆవు నెయ్యి, ఆవు పాలు వాటిలోంచి వచ్చే ఫ్యాట్స్ కూడా ఇట్లాంటి రిజల్ట్స్ ని ఇస్తుంటాయి అనమాట. సో దాంతో పాటు కొన్ని రకాల నట్స్ కూడా మన పిల్లలకి ఇవ్వచ్చు. ఇది again after one two years తర్వాత ఆల్మండ్స్ ఒకటి, వాల్నట్స్ అండ్ పంప్కిన్ సీడ్స్, కొబ్బరి, ఇవన్నీ కూడా మనకి పిల్లలకి రెగ్యులర్ గా అంటే వాళ్ళ డైజెషన్ ని బట్టి అగైన్ సో ఇండైజెషన్ గా ఉండి ఆ లూజ్ మోషన్స్ అవుతున్నా, కాన్స్టిపేషన్ ఉన్నా కూడా ఇట్లాంటివి నట్స్ కొంచెం తగ్గించి ఇవ్వడం మంచిది అనమాట. సో ఇట్లాంటివి ఇవ్వడం వల్ల వీళ్ళకి గ్రాస్పింగ్ పవర్, ఇంటలెక్ట్ పెరుగుతుంటుంది అన్నమాట ఈ నట్స్ వల్ల. సో అందువల్ల ఈ నట్స్ కూడా ఇవ్వచ్చు. ఈ పాలు పెరుగులలో కూడా కొన్ని రకాల B complex vitamins and proteins, carbohydrates ఎక్కువగా ఉంటాయి. సో పిల్లల్లో ఈ కఫ ప్రకృతి లేని వాళ్ళలో పిల్లలకి పెరుగు ఇవ్వడం కూడా కరెక్ట్. సో ఈ బి కాంప్లెక్స్ వైటమిన్స్ అనేవి వీటిలో ఎక్కువ ఉండడం వల్ల ఈ న్యూరో ట్రాన్స్మిటర్స్ ఫంక్షనింగ్ సరిగ్గా ఉంటుంది అనమాట. అండ్ ఇంకో ఇంపార్టెంట్ థింగ్ చెప్పినట్టుగా ఎండలో ఉండడం వల్ల వైటమిన్ డి వస్తుంది. ఆ వైటమిన్ డి వల్ల ఈ న్యూరోమస్కులర్ ఫంక్షన్ సరిగ్గా ఉంటుంది. అటు మజిల్స్ సరిగ్గా పనిచేస్తుంటాయి అండ్ న్యూరాన్ ఫంక్షన్స్ అంతా కూడా కరెక్ట్ గా ఉంటాయి అనమాట వైటమిన్ డి ఉండడం వల్ల. సో ఈ విధంగా ఈ విటమిన్ డెఫిషియన్సీ లేకుండా కూడా ఇవన్నీ హెల్ప్ చేస్తుంటాయి అనమాట. ఈ ఫ్రూట్స్ చూసినట్టయితే మనకి ఎండు ద్రాక్ష, కిష్మిష్ అంటాం కదా, ఎండు ద్రాక్ష ఒకటి, అన్ని రకాల బెర్రీస్ కూడా మనకి బ్రెయిన్ గ్రోత్ హెల్ప్ చేస్తుంటాయి అనమాట. రైట్. ఇంకా దీంట్లో వైటమిన్ సి కూడా ఉంటుంది మన ఈ ఫ్రూట్స్లలో. ఈ ఫ్రూట్స్ వైటమిన్ సి ఉండడం వల్ల ఇమ్యూనిటీ బిల్డ్ చేస్తాయి. ఇమ్యూనిటీ హెల్తీగా ఉంటే ఆబ్వియస్ గా మన బ్రెయిన్ కూడా హెల్తీగా యాక్టివిటీస్ ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ థింగ్, వాటర్, పిల్లలకి సఫిషియెంట్ గా వాటర్ ఇవ్వాలి. కొంచెం ఎక్కువ ఇచ్చినా పర్వాలేదు, ఏంటంటే వాళ్ళకి యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది, they need more water. కొంతమంది చూస్తూ ఉంటాము ఎక్కువ వాటర్ తాగలేకపోతున్నారు వాళ్ళు. అంటే parents కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళకి చెప్పాలి, దాన్ని దాన్ని అర్థం చేసి చెప్పాలి వాటర్ ఎందుకు తీసుకోవాలి అనేది వాళ్ళకి పిల్లలకు తెలియదు కదా. సో ఆ వాటర్ ఇవ్వడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దాంతోపాటు ఎవ్రీడే సమ్ యాక్టివిటీ, బయటకు తీసుకెళ్ళి యాక్టివిటీ చేయించడం, I mean ఆడుకో ఆడిపించడం, బేసికల్లీ సైక్లింగ్, స్విమ్మింగ్, ఈ రకరకాల యాక్టివిటీస్ అట్లీస్ట్ ఒక వన్ అవర్ అన్న బయటకు తీసుకెళ్ళి చేయించడం అవసరం అనమాట. సో నెక్స్ట్ చూసేటైతే వాళ్ళ అదర్ యాక్టివిటీస్ లో ఈ mind games, puzzles, board games ఇవన్నీ ఆడిపించడం వల్ల వాళ్ళ ఆలోచన విధానం మార్పు వస్తుంది అనమాట. సో ఎట్లా వాళ్ళు స్ట్రాటజీస్ బిల్డ్ చేయడం, థింక్ చేయడం, ఫ్యూచర్ థింక్ చేయడం, అలా అలాంటివి ఈ మైండ్ గేమ్స్ నుంచి వస్తుంటాయి అనమాట. సో ఇంకొకటి ఇంపార్టెంట్ థింగ్ నేను నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ టీమ్ బిల్డింగ్ యాక్టివిటీస్, పిల్లలందరూ గ్రూప్ గా ఆడుకోవడం వల్ల వాళ్ళకి కోఆర్డినేషన్, అనాలిసిస్ అనేవి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో గ్రూప్ యాక్టివిటీస్ కూడా వాళ్ళు ఎంకరేజ్ చేయడం వల్ల ఈ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది అండ్ స్ట్రెస్ రిలీవింగ్ గా కూడా ఉంటుంది అనమాట. సో ఇలా ఈ విధంగా ఈ డైట్స్ అండ్ యాక్టివిటీస్ వల్ల ఈ బ్రెయిన్ యాక్టివిటీస్ మనం హెల్తీగా పెట్టుకోవచ్చు పిల్లల్లో.
చాలా బావుంది మేడం. చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పారు. అంటే హ్మ్, ఆహ్, మీరు ఫస్టు ఆన్సర్ చెప్పడం మొదలుపెట్టినప్పుడు అదేంటి స్ట్రెస్ గురించి కదా ఇదంతా ఎందుకు చెప్తున్నారని అనిపించింది గానీ, అంతా తీసుకొచ్చి ఒక చోటకి చేర్చారు. ఏంటంటే స్ట్రెస్ ఆహ్, లేకుండా ఉండాలి అంటే సరైనటువంటి ఆహారం ఉండాలి, బ్రెయిన్ డెవలప్‌మెంట్ బాగుండాలి, తగినన్ని పోషకాలు అందాలి, అలాగే వాళ్ళ యాక్టివిటీస్ బావుండాలి, టీమ్ బిల్డింగ్‌కి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఉండాలి, వాళ్ళని బయట తిప్పాలి. ఇవన్నీ జరిగితేనే ఆహ్, వాళ్ళు ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా ఎదగగలుగుతారు. వాళ్ళలో ఉన్నటువంటి ఒత్తిడిని వాళ్ళు అధిగమించగలుగుతారు. చాలా బావుందండి. ఇవాళ చాలా మంచి విషయాలు చెప్పారు అనుపమ గారు. నా పిల్లల ఆరోగ్యానికి సంబంధించి, వాళ్ళ ఇమ్యూనిటీకి సంబంధించి, ఇవ్వాల్సిన ఆహారం గురించి, స్ట్రెస్ గురించి ఇలా ఒక్క అరగంటలోనే చాలా మంచి విషయాలు చెప్పారు. Thanks అండి.
యా చూడండి. సో ఈ అందరికీ ఈ టైం ఎగ్జామ్స్ టైం కాబట్టి డెఫినెట్ గా parents గుర్తుపెట్టుకుని వాళ్ళకి కావాల్సిన డైట్, ఎనఫ్ లిక్విడ్స్, వాటర్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. అది ఈ సమ్మర్ అంతా కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తుంటే పిల్లలు తొందరగా అలసిపోవడం కానీ జరగకుండా వాళ్ళు ప్రాపర్ ఎగ్జామ్స్ రాయడం అండ్ అదర్ యాక్టివిటీస్ చేయడం ప్రొడక్టివ్ గా వాళ్ళకి తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది అనమాట.
తప్పకుండా అండి. Thank you ma'am.
Thank you.